హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది మాటీలు వి బాల్ చైన్ అంటారు దీన్ని. ఇంకోటి వచ్చేసి మనకి మిషన్ చైన్. ఫస్ట్ ఏదైనా చూడండి, చూసిన తర్వాత చెప్తాను నేను ఫస్ట్ మీకు. ఇది వచ్చేసి మనకి మాటీలో ఈ ముందు సైడ్ వచ్చేసి, ఈ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనము మూడు లైన్లు పెట్టాము ఇక్కడ చైను. ఇక్కడ మనము ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనం మూడు లైన్లు పెట్టాము. ఇది బ్యాక్ సైడ్ వెళ్తుంది కాబట్టి కొద్దిగా తక్కువ పెట్టాను, టూ లైన్స్ మాత్రమే చైన్ పెట్టాను ఇక్కడ. ఈ చైన్ వచ్చేసి మనము కమల్ చైన్ అంటాం అన్నమాట. కమల్ చైన్ ఫ్రంట్ సైడ్ కొద్దిగా వెడల్పు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ మరీ ప్లేన్ కాకుండా మధ్య మధ్యలో ఇట్లా హార్ట్ షేప్లో ఈ డై పీస్ అతికాను. దీనిపైన మళ్ళీ మనకి కటింగ్ వస్తుంది అనమాట. ఈ కటింగ్ ఏంటంటే లైట్గా షైనింగ్ లాగా వస్తుంటుంది, బాగుంటుంది ఇట్లా. ఈ మాటలు వచ్చేసి మనకి ఫోర్ గ్రామ్స్లో అయిపోయినాయి, అంటే నాలుగు గ్రాములు అయిపోయినాయి ఇవి. తర్వాత వచ్చేసి మనకి ఇది ఇది వచ్చేసి మనకి మిషన్ చైన్. ఇది ఇది మనం చేత్తో చేయాల్సింది ఏం లేదు, ఇందులో మొత్తం మిషన్లో వచ్చేస్తుంది ఇది. ఈ చైన్ వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ ఎయిట్ గ్రామ్స్, ఎనిమిది గ్రాములు. ఇది ఎవరైనా వేసుకోవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు, బాగుంటుంది, గట్టిగా కూడా ఉంటుంది. డైలీ యూజ్ అయినా వేసుకోవచ్చు, పార్టీ వేర్ అయినా వేసుకోవచ్చు. మనం వాడు యూజ్ చేసే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు ఓన్లీ ఎయిట్ గ్రామ్స్. తర్వాత మనకి ఇది వచ్చేసి మనకి వి బాల్. వి బాల్ ఎందుకోసం అంటున్నా అంటే మీకు ఇక్కడ ఈ మీకు వి షేప్ కనిపిస్తుంది అనుకుంటాను చైన్ పైన, లోపల బాల్ ఉంది కదా, సో దీన్ని వి బాల్ అంటారు అనమాట. ఇది ఇది పుస్తల తాడుకు చాలామంది యూజ్ చేస్తారు. ఇది బాగుంటుంది, డైలీ యూజ్ చేసుకున్నా ఏం కాదు, గట్టిగా ఉంటుంది.
చూడడానికి లావుగా అనిపిస్తుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి ఇరవై ఐదు గ్రాములు, ఓన్లీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే ఈ చైన్ వెయిట్ వచ్చేసి మనకి. చూడడానికి ఇది మూడు తులాలన్నా కూడా నమ్మే విధంగా ఉంటుంది ఈ చైన్. ఇది ఈ చైన్ వచ్చేసి ఓన్లీ ఇరవై ఐదు గ్రాములు మాత్రమే. ఇంకా ఐటమ్ మీద నేను హాల్మార్క్ వేయలేదు, వేయించలేదు ఇంకా. ఇంతమంది కంప్లీట్ అయిపోయినాయి ఐటమ్స్, అందుకే నేను హాల్మార్క్ సింబల్ చూపించలేకపోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వర్క్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ కానీ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అందరికీ నమస్తే, బాయ్.